Bollywood classics లో డాన్ సినిమా పేరు ఎప్పుడూ ఉంటుంది. అమితాబ్ బచ్చన్ లీడ్ రోల్లో తెరకెక్కిన ఈ సినిమాని తరువాత షారుఖ్ ఖాన్ హీరోగా రీమేక్ చేశారు. ఆ సినిమా కూడా ఘన విజయం సాధించింది. తాజాగా షారుఖ్ డాన్ కి సంబంధించి ఓ సీక్రెట్ ని రివీల్ చేశారు మేకర్స్. అమితాబ్ బచ్చన్ తరువాత అదే రేంజ్ లో డాన్ పాత్రలో మెప్పించారు బాలీవుడ్ బాద్షా షారుఖ్ ఖాన్. అందుకే ఆ సినిమా ఘన విజయం సాధించింది. తర్వాత డాన్ కి సీక్వెల్ గా తెరకెక్కిన డాన్ 2లోనూ షారుఖ్ నటనకి ఆడియన్స్ ఫిదా అయ్యారు. అయితే డాన్ సినిమాని రీమేక్ చేయాలనుకున్నప్పుడు ఫస్ట్ చాయిస్ మాత్రం షారుఖ్ కాదన్నారు దర్శకుడు ఫర్హాన్ అక్తర్. లక్ష్య సినిమా షూటింగ్ సమయంలో హృతిక్ రోషన్ యాక్టింగ్ చూసి అతనితో డాన్ రీమేక్ చేయాలనుకున్నారట ఈ యాక్టర్ కమ్ డైరెక్టర్. హృతిక్ కూడా డాన్ రోల్లో నటించేందుకు ఇంట్రెస్ట్ చూపించారు. కానీ కథ రెడీ చేసే సమయంలో క్యారెక్టర్ యాటిట్యూడ్ షారుఖ్ బాడీ లాంగ్వేజ్ కి పర్ఫెక్ట్ అనిపించడంతో హృతిక్ కి చెప్పి డాన్ రోల్ కోసం షారుఖ్ ని సంప్రదించారు. అమితాబ్ చేసిన ఐకానిక్ పాత్రని రీక్రియేట్ చేసేందుకు ముందు కాస్త ఆలోచించిన తర్వాత డాన్ రోల్లో నటించేందుకు ఓకే చెప్పారట షారుఖ్. డాన్, డాన్ 2లో షారుఖ్ లీడ్ రోల్లో నటించగా ఇప్పుడు డాన్ 3లో రణ్వీర్ సింగ్ డాన్ పాత్రలో నటిస్తున్నారు.